ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం అండి. పెండింగ్ బిల్లులు పేమెంట్ జరుగుతుంది. ఏప్రిల్ నెలలో పెట్టిన PF పార్ట్ పేమెంట్స్ క్రెడిట్ అయ్యాయి. ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు ఫైనల్ సెటిల్మెంట్స్ క్రెడిట్ అయ్యాయి. అదేవిధంగా ఈ నెలాఖరు నాటికి పోలీస్ డిపార్ట్మెంట్స్కి చెందిన ఉద్యోగుల సరెండర్ లీవ్ బిల్లులు చెల్లింపు కూడా జరుగుతుంది అనేది ఒక తాజా సమాచారంగా చూడవచ్చు. ఆ రిటైర్డ్ ఉద్యోగులకు ఈ ప్రయోజనాలు అదనం. అలాగే జాతీయ పింఛన్ పథకం ఎన్పిఎస్ కింద చందాదారులైన రిటైర్డ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ ద్వారా అదనపు ప్రయోజనాలు లభించనున్నాయి. 2025 మార్చి 31 నాటికి లేదా అంతకు ముందు కనీసం 10 ఏళ్ల సర్వీసుతో పదవి విరమణ చేసిన వారు ఈ పథకానికి అర్హులు. విశ్రాంత ఉద్యోగులు లేదా వారి జీవిత భాగస్వామి జూన్ 30, 2025లోగా దరఖాస్తు చేసుకోవచ్చు. యూపీఎస్ను ఎంచుకున్న వారు సర్వీసు చివరిలో పొందిన మూల వేతనం డిఎల్లో పదో వంతు మొత్తాన్ని ప్రతి 6 నెలల సర్వీసుకు ఒకసారి చెల్లింపుగా పొందుతారు. దీనిపై సాధారణ ప్రజాభవిష్య నిధి వడ్డీ రేటు వర్తిస్తుంది. ఎన్పిఎస్ కింద ఇప్పటికే పొందిన ప్రయోజనాలకు ఇవి అదనంగా ఉంటాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది.